టాలీవుడ్పై అసంతృప్తట, గద్దర్ అవార్డులపై టాలీవుడ్ మౌనం, తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సీఎం, సినీ పెద్దల మౌనం బాధాకరమన్న రేవంత్. అంటే ఆశించిన ఇది యాక్చువల్గా గద్దర్ అవార్డులపైన గతంలో Cm Revanth Reddy చేసినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేపింది. అంటే గద్దర్ సినీ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదని వాళ్ళందరూ కూడా కొంత వ్యతిరేకించారు వాస్తవానికి కూడా. అందుకని టా ఇప్పుడు రేవంత్ రెడ్డి టాలీవుడ్పై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడట. ఈ వార్తను కూడా ఒకసారి చూద్దాం. అప్పట్లో పెద్ద ఎత్తున దాని మీద సీరియస్ డిస్కషన్ జరిగింది. నంది అవార్డు ఒకప్పుడు టాలీవుడ్లో ఇదో ప్రతిష్టాత్మక అవార్డు. ఒకప్పుడు ఒకప్పుడని ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఈ అవార్డుల ప్రధాన కార్యక్రమం జరిగి ఏళ్ళు గడుస్తున్నాయి. రెండు వేల పదహారులో చివరిగా నాన్నకు ప్రేమతో సినిమాకు బెస్ట్ యాక్టర్గా జూనియర్ ఎన్టీఆర్ అవార్డు అందుకున్న ఆ తర్వాత కార్యక్రమం జరగ జరిగింది లేదు. అయితే తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చాక నంది అవార్డులపై దృష్టి పెట్టింది. ఈ ఏడాది జనవరిలో ప్రతిష్టాత్మక నంది అవార్డులను గద్దర్ అవార్డుల అవార్డులతో భర్తీ చేయాలని Cm Revanth Reddy సంకల్పించి దీనిపై అభిప్రాయాన్ని సూచనలు అందించాలని టాలీవుడ్ని కోరారు. కానీ అటు సైడ్ నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాలేదు. ఈ నేపథ్యంలో సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రముఖ తమిళ రచయిత ఉద్యమకారుడు శివశంకరికి విశ్వంభర డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహితీ పురస్కారం ప్రధాన కార్యక్రమం జరగగా రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టాలీవుడ్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గద్దర్ అవార్డులపై రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రతిపాదనకు తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి స్పందన లేదన్నారు. గద్దర్ అవార్డుల కార్యక్రమాన్ని ఎలా సమర్థవంతంగా అమలు చేయాలని దానిపై సూచనలు కోరగా సినీ పరిశ్రమ మౌనంగా ఉందని చెప్పారు. తెలుగు చిత్ర పరిశ్రమలో చేసినటువంటి కృషికి విజయాలకు గౌరవంగా గద్దర్ అవార్డులను ప్రకటించామని తెలిపారు. సినీ పరిశ్రమ పెద్దల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం బాధాకరమని అన్నారు. సో ఇక్కడ సినీ రంగ ప్రముఖుల నుంచి ఎటువంటి రియాక్షన్ రాలేదని బాధాకరం అన్నప్పుడే అర్థం చేసుకొని మీరు ఎక్కడ పొరపాటు జరిగిందో రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. ఇవాళ మీరు అసంతృప్తి వెళ్ళగలిగితే ఉపయోగం లేదు, ఎక్కడ వ్యతిరేకం అనేది మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎందుకు వాళ్ళలో వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎందుకు రియాక్షన్ రావట్లేదు, అంటే పాజిటివ్గా ఎందుకు లేరని ఆలోచన చేయాలి. అది అక్కడ ఏదో తేడా కొడుతుంది. అంటే గద్దర్ పేరు మీద అవార్డులు తీసుకోవడానికి ఎవరికి ఇష్టంగా లేనట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని మన టాలీవుడ్ మౌనంగా ఉంది. మీరు ఇంకా బెటర్మెంట్గా అంటే గద్దర్ మీ గద్దరు మీ పార్టీకి సపోర్ట్ చేసి ఉండొచ్చు, గద్దర్ కూడా తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ ఆకాంక్షల మేర పనిచేసిన దానికి ఎవరు వ్యతిరేకించట్ల, గద్దర్ని వ్యతిరేకించట్ల. కానీ గద్దర్ పేరును మీరు టాలీవుడ్ పేరు రుద్దటం, ప్రతిష్టాత్మకంగా నంది అవార్డులను గద్దర్ పేరు పెట్టడం మీద అనేక విమర్శలు వచ్చినాయి గతంలోని. కాబట్టి మీరు డెసిషన్స్ ఒంటెద్దు పోకడలాగా మీరు తీసుకొని రుద్దకండి దయచేసి. అది టాలీవుడ్ మీదైనా తెలంగాణ ప్రజానీకం మీదైనా కూడా. గతంలో ఎంబ్లం మీద కూడా సేమ్ ఇంతే చేశారు. కాకతీయ తోరణం ఇవన్నీ తీసేసి రాజుల కాలం నాటి చిహ్నాలంటూ కూడా మీరు తీసేసి మీరు మీరు ఎప్పుడో అంటే మీ సెల్ఫ్ ఎజెండా మీరు తెలంగాణ సమాజం మీద ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అందుకని ఇవాళ మీ మీద వ్యతిరేకత కొంత ఇట్లాంటి డెసిషన్స్ మీద వస్తుంది. అంటే ఈ డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొంత సంస్థాగతంగా మీరు కొంత పిలవండి, ఇప్పుడు సినీ ప్రముఖుల్ని పిలవండి, పిలిచి చర్చించి చేస్తే బాగుంటుందా లేదా సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత మీరు ప్రకటించండి. మీరు ప్రకటనించి ప్రకటించేసిన తర్వాత సలహాలు సూచనలు ఇవ్వండి అంటే ఉపయోగం ఉండదు. చేతులు కళ్ళకు ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉండదు.
కాలక ముందే చేతులు పట్టుకోండి. అప్పుడు కొంత మీకు ఆ గాయాలు మీకు అంటకుండా ఉంటాయి. అంతే తప్పనించి మీరు మొత్తం గద్దర్ అవార్డులను మీరు రవీంద్ర భారతిలో ప్రకటించిన తర్వాత ఇప్పుడు సలహాలు సూచనలు ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మౌనంగా ఉంటారు, మాకెందుకు వచ్చిన తలనొప్పి అనుకుంటారు. కాబట్టి మీరు దాసరి నారాయణరావు లాంటి వాళ్ళు సినీ దిగ్గజాలు ఉన్నారు తెలుగు సినీ పరిశ్రమలో, ఇంకా హేమాహేమీలు ఉన్నారు. అట్లాంటి వాళ్ళ పేర్లను ఎంచుకోండి, ఎవరు కాదనరు. అసలు నంది అవార్డు అనే పేరే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు, చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఆస్కార్ అవార్డుకి ఎంత పేరుందో నంది అవార్డు రావాలన్నా నంది అవార్డు తీసుకోవాలన్నా ఆ కార్యక్రమానికి ఒక పెద్ద ఒక చరిత్ర ఉన్నది. వాళ్ళందరూ కూడా చాలా గౌరవ గర్వంగా ఫీల్ అవుతారు నంది అవార్డు తీసుకున్నటువంటి యాక్టర్ ఎవరైనా కూడా. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళంగానే మా ఇంట్లో పది నందులు ఉన్నాయి, తొమ్మిది నందులు ఉన్నాయి అంటే దానికి ఒక ప్రతిష్టాత్మకం. దాన్ని తీసుకొచ్చి మీరు గద్దర్ అవార్డు చేస్తారంటే ఖచ్చితంగా టాలీవుడ్ మౌనంగానే ఉంటుంది. మీరు ఇంకోసారి పునరాలోచన చేసుకోండి. అంటే ఎప్పుడు కూడా ఒక రెస్పాన్స్ వచ్చింది, ఈ విధంగా వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా మీరు మీ ఆలోచనలు పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మీరు అనవసరంగా అబాస్పాలు అవుతారనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తు చేసుకోండి. గతంలో KCR చేసినటువంటి తప్పును మీరు చేయకండి దయచేసి. మీరు విలువ ఇవ్వాలంటాం, లేదంటే వాళ్ళకి గౌరవం కల్ నంది అవార్డులు ఇస్తూనే గద్దర్ అవార్డులు ఇంకొక అవార్డులుగా ఇంకొక అవార్డుగా ప్రకటించండి. ఆ అవార్డులను కూడా ఇవ్వండి, ఈ అవార్డులను కూడా ఇవ్వండి. అంతేగాని నేను నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా చేస్తానంటంలో గతంలో అనేక విమర్శలు వచ్చినాయి. ఇలాంటి ఆలోచనలు గతంలో చెప్పారు కూడా. గతంలో మీరు ఇవ్వాల్సుకున్నటువంటి గద్దర్ అవార్డులు ఇవ్వండి, నంది అవార్డులు కూడా ఇవ్వండి, ఒకదానికొకటి స్పెసిఫిక్గా కొంచెం సెగ్రిగేట్ చేసి ఇవ్వండి అని ఒక సూచన వచ్చింది. ఆ దిశగా మీరు ఆలోచన చేయండి.